ఇరవై నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం. మత్తయి సువార్త ఇరవై నాలుగు పన్నెండు. అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును, అంతము వరకు సహించిన వాడెవడో వాడే అక్రమము. ఏమైంది అక్రమము? అక్రమం ఏమైందండి? విస్తరించింది. విస్తరించుట అంటే స్ప్రెడ్ అయిపోయింది. ఇక్కడ అక్కడ అని కాదు, ఈ కుటుంబం ఆ కుటుంబం అని కాదు, ఈ దేశం ఆ దేశం అని కాదు. తాను ఏ ప్రజలను సృష్టించినాడో ఆ ప్రజల మధ్యలో, ఆ విశ్వాసుల మధ్యలో, ఆ కుటుంబాల మధ్యలో, ఆ సంఘాల మధ్యలో సార్వత్రికంగా దేవుని ప్రజలలో ఏముంది? విశ్వాసమా, ప్రేమనా, పరిశుద్ధతనా? ఇవి ఉండాలా. మెట్టుకు వీటికి బదులుగా ఏముంది? అక్రమము. అంటే క్రమము కానిది అక్రమం. మనల్ని ఒక క్రమంలో ఉంచినాడు దేవుడు. ఇటు నడవండి, నువ్వు ఇటు నడుస్తే నా ఆజ్ఞను నువ్వు శిరసావహించి నేను చెప్పిన మాటకు విని లోబడి నా ఆజ్ఞ ప్రకారం నువ్వు వెళ్తే, ఈ మార్గములో నువ్వు నడుస్తే, ఇది ఇరుకైన మార్గము, కష్టాలు వస్తాయి, నిందలు వస్తాయి, బాధలు వస్తాయి, శ్రమలు వస్తాయి. అయినా ఇరుకు మార్గంలో నువ్వు ప్రవేశించి అన్నిటినీ వదులుకొని నువ్వు వెళ్తేనే విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించి వాడిని యేసు వైపు చూస్తూ ముందున్న పరుగు పందెములో ఓపికతో నీవు నేను పరిగెత్తితే తప్ప.